మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఒక వివాహ బంధాన్ని ఖాయపరుచుకునే సమయంలో వరుడి డిమాండ్పై వధువు కుటుంబం ఆశ్చర్యపోయింది. పెళ్లికి ముందు అబ్బాయి చేసే ఈ ప్రత్యేకమైన డిమాండ్ల సంగతి తెలుసుకుని ముఖ్యంగా అమ్మాయిలు ఆశ్చర్యపోతున్నారు. పెళ్లి కుమారుని డిమాండ్ల విషయమై నగరం మొత్తం చర్చనీయాంశంగా మారింది. ఈ డిమాండ్లు వరకట్నానికి సంబంధించినవి కావు, కానీ వివాహాన్ని జరిపే విధానం మరియు అసందర్భ సంప్రదాయాల గురించి కావడం విశేషం. డిమాండ్లు ఇలా ఉన్నాయి. ఒకటి, ప్రీ వెడ్డింగ్ షూట్ ఉండదు. రెండు, పెళ్లిలో వధువు లెహంగాకు బదులుగా చీరను ధరిస్తుంది. మూడు, అసభ్యకరమైన చెవిబస్టింగ్ సంగీతానికి బదులుగా వివాహ వేదిక వద్ద తేలికపాటి వాయిద్య సంగీతం ప్లే చేయబడుతుంది. నాలుగు, దండ వేసే సమయంలో వధూవరులు మాత్రమే వేదికపై ఉంటారు. ఐదు, వరమాల సమయంలో వధువు లేదా వరుడిని వేధించే వారు వివాహం నుండి బహిష్కరించబడతారు. ఆరు, పురోహితుడు వివాహ ప్రక్రియను ప్రారంభించిన తర్వాత అతనిని ఎవరూ ఆపలేరు. ఏడు, కెమెరామెన్ దూరం నుండి ఛాయాచిత్రాలు తీస్తాడు. అవసరం మేరకు ఎవరికీ అంతరాయం కలిగించకుండా దగ్గర నుండి కొన్ని చిత్రాలు తీస్తాడు. పురోహితుడి ప్రక్రియకు పదే పదే అంతరాయం కలిగించడం మాత్రం చేయకూడదు. ఇది తమ సాక్ష్యంలో దేవుళ్లను పిలిపించి జరిపే కళ్యాణం, సినిమా షూటింగ్ కాదు. ఎనిమిది, వధూవరుల ద్వారా కెమెరామెన్ ఆదేశానుసారం నేరుగా రివర్స్లో పోజులు పెట్టి చిత్రాలు తీయబడవు. తొమ్మిది, పగటిపూట కళ్యాణోత్సవం నిర్వహించి సాయంత్రంలోగా వీడ్కోలు పూర్తి చేయాలి. తద్వారా మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటి గంటకు ఆహారం తీసుకోవడం వల్ల నిద్రలేమి, అసిడిటీ తదితర సమస్యలతో అతిథి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా అతిథులు తమ ఇంటికి చేరుకోవడానికి అర్ధరాత్రి వరకు సమయం తీసుకోకూడదు మరియు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలి. పది, తాళి కట్టిన వెంటనే అందరి ముందు ఎవరైనా ముద్దు పెట్టుకోమని, కౌగిలించుకోవాలని అడిగితే అట్టి వారిని వెంటనే పెళ్లి నుంచి బహిష్కరిస్తారు. అబ్బాయి డిమాండ్లన్నింటినీ అమ్మాయిలు ఆనందంగా అంగీకరించిన సంగతి తెలిసిందే. సమాజాన్ని బాగుచేసే అందమైన సూచనలు అందరికీ ఆదర్శం. వివాహం అనేది ఒక పవిత్ర కార్యక్రమం. దానిని గౌరవిద్దాం, మన సాంప్రదాయాన్ని కాపాడుకుందాం. ఇవి తొందరగా అమలు చేయాలని కోరుతున్నాను. భారతీయ సంప్రదాయ కుటుంబాలకు ఆనందకరమైన జీవితాన్ని ఇచ్చే అవకాశ.